హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో నేనైతే ఈరోజు కార్తీక పున్నమి రోజు 365 వత్తుల 365 వత్తులు వెలిగించారు కదా అందరూ. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించవచ్చు. ఇంటికి పెద్దవారు వెలిగిస్తే ఇంకా మంచిదన్నమాట. సో నేను చూపించేది ఇవి ఏంటి అంటే ఉమ్మెత్తకాయలు అనమాట. శివునికి చాలా ఇష్టమైనవి. అంటే వీటిలో దీపారాధన చేస్తే చాలా మంచిదన్నమాట. ఉమ్మెత్త పూలు ఉంటాయి కదా, ఉమ్మెత్త పూలు కూడా శివునికి పెట్టొచ్చు పూజకి. అండ్ ఉమ్మెత్త కాయలు కూడా ఈ పై లాస్ట్ తొడిమెల అది కోసేసి లోపల ఇత్తులు ఉంటాయి, ఆ ఇత్తులన్నీ కూడా తీసేసి దాంట్లో ఆయిల్ వేసి వత్తులు వెలిగించుకోవచ్చు. శివుడికి చాలా ఇష్టం, చాలా మంచిది కూడా ఈ వీటిలలో శివుడికి పెడితే దీపం. అండ్ కార్తీక పౌర్ణమి రోజు కుదరని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కార్తీక మాసంలో సోమవారం రోజు అయితే ఈ 365 వత్తుల పూజ చేసుకోవచ్చు. అండ్ పిండి దీపాలు కూడా చేసుకోవాలి. అంటే మీ ఇష్టం అది, నేను చేసుకుంటున్నాను. ఎవరి మొక్కులు వాళ్ళవి కదా. సో పిండి దీపాలు చేసేసుకొని ఆ పిండి దీపాలకి ఇందాక నేను క్లీన్ చేసుకున్న ఉమ్మెత్త కాయలకి అండ్ తమలపాకులకి అన్నిటికీ కూడా బొట్టు పెట్టేసి పెట్టుకున్నాను.
ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన.
అండ్ దీపాంతాలకు కూడా నేను గంధం పెట్టి బొట్లు పెట్టేసుకున్నాను. అన్నిటికీ కూడా ఫస్ట్ గంధం పెట్టి దానిపైన కుంకుమ పెట్టుకోవాలి.
విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనపరదం కాశీనాథం నమామి.
తర్వాత వచ్చేసి కింద కొంచెం వాటర్ వేసుకొని దాన్ని అంతా క్లీన్ చేసుకోవాలి. దీపాలు వెలిగించుకోవడానికి క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసి పసుపుతో మంచిగా అలంకరించుకోవాలి. దాని తర్వాత దానిపైన పద్మం ముగ్గు కానీ పీట ముగ్గు కానీ ఏదైనా సరే ముగ్గు వేసేసుకోండి. ముగ్గు వేసుకున్న తర్వాత దాంట్లో పసుపు కుంకుమ వేసుకొని తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న తమలపాకులు దీపాలు అన్నీ కూడా పెట్టేసుకోవాలి. మనం ఎన్ని దీపాలైనా పెట్టుకోవచ్చండి కార్తీక పున్నమి రోజు, ఏం పర్వాలేదు. అన్నిటికన్నా ముందు 365 వత్తులు అయితే వెలిగించుకోవాలన్నమాట, చాలా మంచిదన్నమాట. అండ్ ఇప్పుడు అన్నీ నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ఆ వత్తులు అవన్నీ కూడా పెట్టేసుకొని దాంట్లో ఆవు నెయ్యి వేసుకోవాలి. ఒకవేళ ఆవు నెయ్యి లేదు అనుకుంటే కనుక కొంచెం ఒక్క డ్రాప్ అయినా సరే ఆవు నెయ్యి ఆయిల్లో, దీపం నూనె ఉంటుంది కదా, దీపం నూనెలో ఈ ఆవు నెయ్యి కలుపుకోవాలి. అండ్ దీపం నూనెలో ఆవు నెయ్యి కొంచెం ఉన్నా సరే కలిపేసుకొని దీపాలు అయితే వెలిగించుకోండి.
అండ్ స్వామివారికి ఏదైనా నైవేద్యం కూడా చేసి పెట్టవచ్చు. పులిహోర కానీ స్వీట్ ఏదైనా సరే చేయొచ్చు.
కార్తీక మాసాన దీపాల వెలుగంత శివలీల కాదా.